లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా కలర్ ఫ్రేమ్స్ మూవీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
Super star Mahesh Babu, talented director Koratala Siva కాంబినేషన్లో రూపొందిన చిత్రం Srimanthudu. ఈ సినిమా 2015లో రిలీజ్ అయి బాక్సాఫీస్ దగ్గర ఘన విజయం సాధించింది. అయితే ఈ కథ తనదే అని స్వాతి పత్రికలో ప్రచురించిన కథ ఆధారంగా కాపీ చేశారని రచయిత శరత్ చంద్ర కోర్టుకెక్కారు. దీంతో రచయితల సంఘం, High court Koratala Siva కాపీ చేశారని తేల్చేశాయి. దీంతో కొరటాల సుప్రీంకోర్టుకెక్కారు. ఈ కేసు పరిశీలించిన Supreme court స్థానిక కోర్టు ఇచ్చిన ఉత్తర్వుల ప్రకారం క్రిమినల్ కేసు ఎదుర్కోవాల్సిందేనని Supreme court ఆదేశాలు జారీ చేసింది. ఈ పిటిషన్ మమ్మల్ని డిస్మిస్ చేయమంటారా లేక మీరే వెనక్కి తీసుకుంటారా అని లాయర్ నిరంజన్ రెడ్డిని Supreme court ప్రశ్నించగా తామే పిటిషన్ను వెనక్కి తీసుకుంటామని చెప్పగా దీనికి న్యాయస్థానం అంగీకరించింది. దీంతో Srimanthudu సినిమా కథ కాపీ కొట్టి తీసిన సినిమాగా నిర్ధారణ అయింది. ఇక మిగిలింది క్రిమినల్ కోర్టులో విచారణ అనంతరం శిక్ష పడటమే మిగిలింది. శరత్ చంద్ర రాసిన చచ్చేంత ప్రేమ అనే కథ గతంలో స్వాతి పత్రికలో రావడం జరిగింది. అప్పట్లో ఉత్తమ కథగా కూడా ఎంపికైంది. ఆ కథను సినిమాగా తీయాలని కథా రచయిత నిర్మాతను సంప్రదించడం, అడ్వాన్స్ ఇవ్వడం కూడా జరిగిందట. అయితే ఇంతలో తన కథను కాపీ కొట్టి కొరటాల Srimanthudu అనే సినిమా చేయడం జరిగింది. మొత్తానికి Srimanthudu కాపీ కథ అని క్లారిటీ వచ్చేసింది. ప్రస్తుతం కొరటాల టైం ఏమీ బాలేదు. అందుకనే ఆచార్య తర్వాత ఎంతో కష్టపడితే ఎన్టీఆర్తో పాన్ ఇండియా మూవీ దేవరా చేసే ఛాన్స్ వచ్చింది. ఈ సినిమాను ఏప్రిల్ 5న విడుదల చేయాలి అనుకున్నారు. అయితే ఓవైపు ఎన్నికలు వస్తుండటం, మరోవైపు సైఫ్ అలీ ఖాన్ గాయం వలన షూటింగ్ కు బ్రేక్ పడడం జరిగింది. ఇలాంటి టైంలో కొరటాల శ్రీమంతుడి కథ కాపీ కొట్టారని క్లారిటీ వచ్చింది. మరి ఈ కష్టకాలం నుంచి కొరటాల ఎలా బయటపడతారో, ఈ వివాదం ఎంతవరకు వెళ్తుందో చూడాలి.